నమస్కారం, EVEREST NEWS ఛానల్ కు స్వాగతం.
EVEREST NEWS ఛానల్ కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం రాత్రి పగలు తేడా లేకుండా భీమవరం టౌన్ మరియు బైపాస్ రోడ్డు నుండి విచ్చలవిడిగా ఓవర్లోడ్తో మట్టి లారీలు తిరుగుతున్నాయి. వాటిపై ఏ విధమైన భద్రతా నియమాలు కొరకు బరకాలు కానీ వాటర్ కూడా చల్లకుండా లారీలు వేసుకోవాల్సిన లోడుకు మించి లోడు వేయడంతో అవి మార్గమధ్యంలోనే పడిపోవడం జరుగుతుంది. గత రెండు రోజుల క్రితం సాక్షాత్తు కేంద్ర సహాయ మంత్రివర్యులు ఆఫీసు దగ్గరలోనే లారీపై నుండి దాదాపు ఒక ట్రాక్టర్ బంకమట్టి నడి రోడ్డుపై పడిపోవడం జరిగింది. మధ్యాహ్నం పడ్డ ఆ బంకమట్టి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఎవరూ పట్టించుకున్న పాపం లేదు. అటుగా వెళుతున్న మా ఛానల్ ప్రతినిధులు కొంతమంది స్థానికులతో కలిసి స్థానిక శానిటరీ ఇన్స్పెక్టర్ సహాయంతో జేసీబీ తెప్పించి నడి రోడ్డుపై ఉన్న మట్టిని తొలగించారు. ఈ మధ్యలో దాదాపు పది పదిహేను మంది ఆ జారుడు మట్టిలో పడి గాయాల పాలై హాస్పిటల్కి వెళ్లారు. దీనికి కారకులు ఎవరు? భీమవరం భీమవరం ట్రాఫిక్ సంబంధించిన ట్రాఫిక్ పోలీసుల, లేక ఓవర్లో వెళ్తున్న పట్టించుకోని ఆర్టీఏ అధికారుల, లేక స్థానిక మున్సిపల్ అధికారుల, ఎవరైనా ఈ ఓవర్ వేసుకొస్తున్న మట్టి అధికారులు స్పందించి కేసులు రాసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు.
మూలగా వేస్తారా? ఆడెత్తే మనం సరిపోద్ది. వెళ్ళిపోండి గురు, పక్కన వెళ్ళండి కొద్దిగా, పెద్ద పెద్ద వెహికల్ స్పీడ్గా వెళ్ళి ఏదో చేయనండి, రేపు పొద్దున్న తీసేస్తారండి. అందాక నేను ఉండే.
ఒరే ఒరే
చీకటి డౌన్ మొత్తం.
ఎవడు ఈడ ఆడికి ఎవడో మణిగడా ఉన్నాడా మణిగడు?
కొత్త యాక్సిడెంట్ అయిపోయింది, హాస్పిటల్ తీసుకురని చెప్పారు. ఇలా బండి స్కిడ్ అయిందండి, బైపాస్ స్కిడ్ అయిపోయింది, మట్టి లోపలికి వెళ్ళిపోయినాను.
ఆ. ఎక్కడెక్కడ ఎక్కడ దెబ్బలు ఎక్కడ తగిలినాయమ్మా?
ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఫేస్ మీద చెయ్య ఇక్కడ
ఆ. ఆ. ఆ.
స్పెక్స్ ఇరిగిపోయిందండి.
స్పెక్స్ విరిగిపోయింది.
ఆ. ఎంతసేపు అమ్మా, ఎంతసేపు అయింది? ఏ ఫ్యామిలీ పడిపోతున్నారు అక్కడ.
అది అలా నీడు అలాగే.
కానీ కోడవల్లి అక్కడ మన తిరుమల స్కూల్, అదే చైతన్య స్కూల్ పక్క, అదే ఎంపీ గారి కజిన్ అండి.
ఏ
చెప్పాను హైదరాబాద్.
ఇద్దరు ముగ్గురు అడిపోయారు ఇక్కడ.
పడిపోతాం. ఎవడో ఎక్స్పెక్ట్ చేయడు కదండి.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.